హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి samosa recipe అండి. నా నార్మల్ సమోసా కాదండి, చీజ్ స్వీట్ corn samosa అనమాట. చాలా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాగే వీటిని షీట్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, స్టఫ్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో నేను కంప్లీట్ ప్రాసెస్ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుందండి ఈ సమోసా వచ్చేసి. వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఏమన్నా తినాలనిపిస్తుంది కదండి అందరికీ. సో ఒక్కసారి ఇలా ఈ చీజ్ కార్న్ సమోసాని చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి నేను ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకుంటున్నాను. మనం సమోసాలు అనేవి మైదా పిండితో చేస్తేనే టేస్ట్ బాగుంటాయి, అలాగే క్రిప్సీగా కూడా వస్తాయి. ఒకవేళ నచ్చని వాళ్ళు గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకొని తగినంత వాటర్ వేసుకుంటూ సాఫ్ట్ ముద్దలా కలిపి పెట్టుకోవాలి. మనం చపాతీ పిండి తడుపుకుంటాం కదండి, అలాగా చపాతీ పిండిలాగా తగినంత వాటర్ వేసుకుంటూ ఇలా సాఫ్ట్గా తడిపి పక్కన పెట్టేసుకోండి. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు మనం కార్న్ని ప్రిపేర్ చేసుకుందాం సమోసాలోకి స్టఫ్ అన్నమాట. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, నూనె మరీ ఎక్కువగా వేసుకోకండి, కొద్దిగానే వేసుకోండి. నూనె వేడెక్కాక జీలకర్ర, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగాక ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ ఒక కప్పు వరకు స్వీట్ కార్న్ తీసుకున్నానండి. ఈ స్వీట్ కార్న్ని ఒక two to three minutes boil చేసి పెట్టుకున్నాను అనమాట. ఇలా బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి, అలాగే మీరు కారం అయితే కారం వేసుకోండి, లేదంటే ఇలా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను కదా, ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ పిండిలో సాల్ట్ వేసుకున్నాము, సో స్టఫ్లోకి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇలా ఉప్పు కూడా వేసుకొని కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇది కంప్లీట్గా చల్లారాలి మనకి. ఈలోపు మనం షీట్స్ ప్రిపేర్ చేసుకుందాం సమోసాల కోసం. ఇక చూడండి, పిండి అనేది సాఫ్ట్గా మంచిగా నానింది కదా. ఇప్పుడు వీటిని డివైడెడ్గా ఒక ఫోర్ ఈక్వల్ పార్ట్స్ లాగా చేసుకోండి. నాకైతే నేను ఒక కప్పుకి ఒక నాలుగు ముద్దలు అయితే వచ్చాయండి. ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పొడిపిండి తీసుకోండి. పొడిపిండి కూడా మైదా పిండే తీసుకుంటున్నానండి నేను. ఇప్పుడు ఒక ముద్దని మైదా పిండిలో ఇలా అద్దుకొని మనం సాఫ్ట్గా చపాతీ కంటే కొంచెం సన్నగా చేసుకోవాలి. వీలైనంత సన్నగా చేసుకోండి. మనకి ఎంత సన్నగా ఉంటే సమోసాలు అనేవి అంత క్రిప్సీగా వస్తాయన్నమాట. సో ఇలా వీలైనంత వరకు సన్నగా చేసుకోవాలి. మధ్య మధ్యలో పొడి పిండి చల్లుకుంటూ వీలైనంత వరకు ఇలా సన్నగా చేసుకోండి. మనకి రుమాలి రోటీ ఉంటుంది కదండి, కరెక్ట్గా అలా రావాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా నేను మొత్తం చేసేసుకున్నాను అనమాట. నేను ఫోర్ షీట్స్ అనేవి ఇక్కడ చేసేసుకున్నాను. ఇలా చేసుకున్న వాటిని పక్కన పెట్టేసుకోండి. అతుక్కోకుండా చూసుకోండి. మెయిన్ పాయింట్ అనేది మధ్యలో కొంచెం పిండి చల్లి ఒకటి మీద ఒకటి వేసుకున్నారంటే మనకి అతుక్కోకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ పెనం పెట్టుకోండి. దోశ పెనం వేడెక్కాక ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని ఇలా దోశ పెనం పైన వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి జస్ట్ ఈ చపాతీలని అటు ఇటు ఒక్క వన్ మినిట్ లోపే కాల్చుకొని పక్కన పెట్టేసేయాలన్నమాట. ఎలా అంటే కరెక్ట్గా మనకి పైన అనేవి వైట్గా ఇలా ఫామ్ అవుతున్నాయి కదా, అలా ఫామ్ అవ్వగానే తీసేసేయాలి. మనం చపాతీలాగా కొంచెం ఎక్కువసేపు కాల్చుకున్నా మనకి సమోసాలకి ఫోల్డింగ్స్ అనేవి కరెక్ట్గా రావు. సో అన్నీ ఇలా కొంచెం పైన వైట్గా ఇలా రాగానే తీసేసుకోవాలి. ఒక్క హాఫ్ మినిట్ అయితే సరిపోతుందండి, మరి ఎక్కువగా ఇలా కాల్చుకోవాల్సిన అవసరం లేదు. ఇలా అన్నీ కాల్చుకోండి. ఇలా అన్నీ కాల్చుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా కాల్చుకున్న వాటిని మనం అన్నీ ఈక్వల్ షేప్లో వచ్చేలాగా ఈ ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. మనకి సమోసా ఫోల్డింగ్ అనేది బాగా రావాలంటే ఈ ఎడ్జెస్ అనేవి కట్ చేసేసుకోవాలండి. వీటిని వేస్ట్ చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న డైమండ్ షేప్లో లాగా, క్యూబ్ షేప్లో లాగా కట్ చేసుకొని డీప్ ఫ్రై చేసుకొని స్నాక్లా కూడా వాడుకోవచ్చు. ఇదైతే వేస్ట్ అవ్వదన్నమాట ఈ పార్ట్ అనేది. సో ఇలా ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు ఒక షీట్ తీసుకోండి. మనకి సమోసా ఏ సైజులో కావాలనుకుంటున్నామో ఆ సైజులోకి మధ్యలోకి ఫోల్డ్లో మధ్యలోకి ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని మనకి సమోసా ఫోల్డింగ్ వస్తుందో లేదో ఒకసారి ఇలా చెక్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. కట్ చేసిన తర్వాత ఇలా కట్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి, మీకు సమోసా ఫోల్డింగ్ వస్తుందా లేదా, ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది. ఇలా వచ్చిందంటే ఇంకా అన్నీ ఇదే షేప్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ అన్నీ కట్ చేసేసాను అనమాట. అన్నీ ఈక్వల్గా వచ్చేలాగా కట్ చేసేసుకున్నాను. ఇలా ఈ షీట్స్ అనేవి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నామంటే సమోసాలు చేయడం చాలా ఈజీ అయిపోతుందన్నమాట. మనకి సమోసాల్లో మెయిన్ ప్రాసెస్ వచ్చేసి ఈ షీట్స్ ప్రిపేర్ చేసుకోవడానికే మనకి చాలా టైం పడుతుందండి. సో మనం ముందుగానే షీట్స్ ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కూడా ఒక వారం పది రోజుల వరకు ఈ షీట్స్ అనేవి మంచిగా ఉంటాయి. సో మనం సమోసాలు చేసుకోవాలనుకున్నప్పుడు స్టఫ్ ప్రిపేర్ చేసేసుకొని ఈ షీట్స్ని వాడుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే అప్పటికప్పుడు చేసుకోవాలంటే కొంచెం టైం పడుతుందండి. సో ఇలా షీట్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక మనకి ఆ మిగిలిన వేస్ట్ అంతా ఉంది కదండి, అవింటిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఒక మీ బౌల్ తీసుకోండి. అందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ ఉంది కదండి, స్టఫ్ అనేది, అది ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇక్కడ మనం చీజ్ స్వీట్ corn samosa చేస్తున్నాం కదా, దానికోసం నేను ఒక మూడు ఇలా క్యూబ్స్ ఉన్నాయన్నమాట నా దగ్గర చీజ్ అనేది. ఇలా చీజ్ని తురిమేసి వేసుకోండి మొత్తం. నేను ఒక మూడు క్యూబ్స్ వరకు వేసుకున్నాను. అలాగే ఇక్కడ నేను చీజ్ వచ్చేసి అమూల్ చీజ్ తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నిమ్మరసం వేసుకుంటున్నాను. మీరు నిమ్మస నిమ్మరసం ప్లేస్లో చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. బట్ నాకు చాట్ మసాలా అవైలబుల్గా లేదు కాబట్టి నిమ్మరసం ఇలా పైనుంచి కొన్ని డ్రాప్స్ అలా పిండుకొని కలిపేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని ఒక బౌల్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా థిక్ పేస్ట్లా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఈ పేస్ట్ అనేది మనం సమోసాలకి ఇలా గమ్లా అంటించుకోవడానికి యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక షీట్ తీసుకోండి. ఆ షీట్ని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సమోసా షేప్ వచ్చేలాగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి సమోసా ఫోల్డింగ్ అనేది. ఇలా నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ట్రై చేయండి. బిగినర్స్కి కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది సమోసాలు చేయడం అనేది. ఇలా పిండిని మనం కలిపెట్టుకున్నాం కదండి మైదా పిండిని, ఇలా సమోసా ఫోల్డింగ్స్కి మధ్యలోకి ఎడ్జెస్కి ఇలా అంతా అంటించుకుంటే మనకి సమోసా అనేది నూనెలో వేసినప్పుడు విడిపోకుండా ఉంటుంది. ఇలా సమోసాలాగా ఫోల్డింగ్ చేసుకున్నాక ఇప్పుడు ఈ సమోసాలోకి ఒక స్పూన్ వరకు కార్న్ని పెట్టుకొని మళ్ళీ మైదా పిండి ఎడ్జెస్కి పెట్టేసి ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదండి, అలా క్లోజ్ చేసేసారంటే మనకి సమోసా అనేది రెడీ అయిపోతుంది. స్టఫ్ అనేది ఎక్కడ బయటికి రాకుండా చూసుకోండి. కొంచెం మైదా పిండి ఎక్కువగా అంటించుకున్నా సరే మనకి స్టఫ్ అనేది విడిపోకుండా ఉండాలి. లేదంటే ఆయిల్లో విడిపోయి కార్న్ అనేది బ్లాస్ట్ అవుతుంది, మొత్తం ఆయిల్ అంతా పాడైపోతుంది. సో మనం ఏం చేసుకున్నా ఇక్కడే జాగ్రత్తగా చేసేసుకోవాలి. ఇలా సమోసాలన్నీ మనం రెడీ చేసేసుకోవాలండి. చాలా ఈజీ. ఒకటికి రెండు సార్లు చూపిస్తున్నాను చూడండి. సమోసా ఫోల్డింగ్ అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా సమోసాలన్నీ రెడీ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వదిలేసేయండి. మూత పెట్టకుండా మనం రెడీ చేసుకొని అలా వదిలేసామంటే మనకి అవి కొంచెం గాలికి ఉండి సమోసాలు అనేవి కొంచెం గట్టి పడతాయి కదా. మనం నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు సమోసాలు మెత్తగా కాకుండా క్రిస్పీగా వస్తాయి. మనకి బయట స్ట్రీట్ స్టైల్లో కూడా ఇలానే చేస్తారండి సమోసాలు. అప్పటికప్పుడు చేసి ఫ్రై చేయరు. అవి స్టఫ్ అనేది పెట్టేసి కొంచెం గాలి తగిలేంత వరకు ఉంచి అప్పుడు వాటిని డీప్ ఫ్రై చేస్తారనమాట. నేను కూడా ఇలా రెడీ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసి ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ వేడెక్కాక మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ సమోసాలు అనేవి వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటే సమోసాలు క్రిప్సీగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మంచి కలర్ రాగానే తీసేసుకోండి. ఇలాగే మిగతా కూడా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అలాగే మనం ముందు కట్ చేసి పెట్టుకున్న వేస్ట్ పార్ట్ అనేది ఉంది కదా, వాటిని కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా వేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే వీటిని ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకున్నామంటే మనకి టీ టైంలో స్నాక్లా కూడా పనికొస్తాయండి. సో ఇవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి వేడి వేడి cheese corn samosa రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా, ఎంతో క్రిప్సీగా చాలా బాగుంటాయండి. చేసుకోవడం కొంచెం ప్రాసెస్ పెద్దదే అయినా బట్ ఇష్టంగా తినాలనుకుంటే కొంచెం కష్టపడాల్సిందేనండి. సో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా ఈ స్వీట్ కార్న్ సమోసాని. సూపర్ టేస్టీగా చాలా బాగుంటాయి. నాకైతే పర్సనల్గా చాలా నచ్చాయండి. మనం బయట కొంటూ ఉంటాం కదా, సో ఇంట్లోనే ఇలా కొంచెం హెల్తీగా మన చేతులతో చేసుకొని తింటే ఆ టేస్టే వేరు కదా, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Thank you.